Today ఫన్నీ కామెడీ జోక్స్. భార్య, గంట నుండి వెతుకుతున్నాను, మెడపైన ఏం చేస్తున్నావు? భర్త, ప్రశాంతత కోసం మెడపైకి వచ్చాను. భార్య, ఇంట్లో ప్రశాంతత లేదా నీకు? భర్త, నాకే కాదు, పెళ్ళైన ప్రతి మగాడికి ఇంట్లో ప్రశాంతత ఉండదు. భార్య, అలాంటప్పుడు పెళ్ళెందుకు చేసుకోవడం? భర్త, నువ్వు ఒంటరిగా ఉంటావని. భార్య, అసలు నన్ను పెళ్లి చేసుకొని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? భర్త, క్లారిటీగా లేదు. పెళ్ళైన కొత్తలో అడుగుతున్నావా, ఇప్పుడు అడుగుతున్నావా? భార్య, పెళ్ళైన కొత్తలో ఎలా ఫీల్ అయ్యారు? భర్త, నీవే నా ప్రాణం, నీవే నా సర్వం, నీకై చేసే వెన్నెల జాగారం. భార్య, మరి ఇప్పుడు? భర్త, తాళి కట్టొద్దు బ్రహ్మచారి, ఆలి అంటేనే అనకాలి. భార్య, నాకు గాని కోపం వచ్చిందనుకో నీకుంటుంది నా చేతిలో. భర్త, అలగడం, కోపం తెచ్చుకోవడం ఈ రెండిట్లో నీకు ఏది ఇష్టం? భార్య, అది ఎలా చెప్పగలను? ఒకటి నా పుట్టినిల్లు, ఇంకొకటి నా మెట్టినిల్లు. అది వదులుకోలేను, ఇది వదులుకోలేను. తండ్రి కొడుకుల కామెడీ జోక్స్. నాన్న, ఒరేయ్ నీకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను, మంచి సంబంధం ఒకటి వచ్చింది, పెళ్లి చూపులకి వెళ్దాంరా. కొడుకు, నాన్న నేను పెళ్లి చేసు చేసుకోను. నాన్న, ఎందుకు చేసుకోవు, ఏం మాయరోగం వచ్చింది? కొడుకు, అలా కాదు నాన్న, ఈ కాలం పెళ్ళిళ్ళు వండించిన ఇస్తరాకులు ఎత్తక ముందే విడాకులు అంటున్నారు, కార్యమని చెప్పి కాటికి తీసుకొని వెళ్తున్నారు. ఈ లైఫ్ సింగిల్గానే చేసుకుంటాను నాన్న. నాన్న, ఒరేయ్ ఊరిలో నా పరువు పోతుందిరా, ఈడొచ్చిన కొడుక్కి పెళ్ళి చేయలేదు అని నా మొహం మీదే అంటారా. కొడుకు, నేను పోయినా పర్వాలేదు అని అంటావు అంతే కదా, కానీ ఏం చేస్తాం? నాన్న, అలా ఏం కాదురా, అందరికీ అలా జరగదు, అందరు అమ్మాయిలు అలా ఉండరు. కొడుకు, అవునా నాన్న? నాన్న, అయితే నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిదంటావా, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిదంటావా? నాన్న, నీకు పిల్ల చేతిలో తన్నులు తినాలని ఉందా, పిల్ల అయ్య చేతుల్లో తన్నులు తినాలని ఉందా? కొడుకు, అందుకే నేను పెళ్లి చేసుకోను అన్నాను. నాన్న, నువ్వు పెళ్లి చేసుకోను అని అన్నావే అంటే నా చేతుల్లో తన్నులు తింటావు. కొడుకు, ఛీ, నా బ్రతుకు, ఆ దేవుడు నన్ను బ్రతకమని పుట్టించాడా, చావమని పుట్టించాడా? భార్య భర్తల కామెడీ జోక్స్. భార్య, ఏమండి మీరు నా మెడలో తాళి కట్టేటప్పుడు ఎట్లా ఫీల్ అయ్యారు? భర్త, తాళి కట్టేటప్పుడు ఫీల్ అవ్వలేదే, ఇప్పుడు ఫీల్ అవుతున్నాను. భార్య, ఫీల్ అవుతున్నారా, ఎందుకు? భర్త, ఆ ఎందుకా, మెడలో తాళి లాక్కొని వెళ్ళినోడికి మూడేళ్ళు జైలు శిక్ష, మెడలో తాళి కట్టినోడికి జీవితాంతం శిక్ష, ఇదెక్కడ న్యాయమే, అందుకే ఫీల్ అవుతున్నాను.
అత్త అల్లుళ్ళ కామెడీ జోక్స్. అత్త: అల్లుడు గారు, మీరు మా ఇంటికి వచ్చి పది రోజులు అవుతుంది. మీరు మీ ఇంటికి వెళ్ళరా? అల్లుడు: అదేంటత్తగారు, మీ అమ్మాయి మా ఇంట్లో చాలా రోజుల నుండి ఉంటుంది. ఎప్పుడైనా నేను ఏమైనా అన్నానా? అత్త: అది దాని అత్తారిల్లు. అల్లుడు: ఈ ఇల్లు ఏమైనా మా తాతగారి ఇల్లు అనుకున్నావా? ఈ ఇల్లు కూడా మా అత్తగారిల్లు. అబ్బాయి అమ్మాయి కామెడీ జోక్స్. అబ్బాయి: మనిద్దరిని చావు తప్ప ఎవ్వరు విడదీయలేరు అని అన్నావు. అమ్మాయి: చావని చెప్పాను కానీ ఎవరు చావు అని చెప్పానా ఏంటి? మా అమ్మమ్మ చనిపోయింది. Breakup. Please subscribe my channel. Like కొట్టండి, షేర్ చేయండి. Watching my video please.